హలో అండి, welcome to my cooking channel. ఈరోజు chicken fry సింపుల్గా ఎలా చేయాలో చూ చూద్దాము. ఇది నేను చేసే వాటిలో ఇది ఒక వెరైటీ. ఫస్ట్ చికెన్ తీసుకొని వాష్ చేసుకొని దాని తర్వాత కొంచెం ఆయిల్లో చికెన్ వేసేసి పసుపు ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలండి. ఎంతవరకు ఉడికించుకోవాలంటే మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి, ఓన్లీ ఆయిల్ చికెన్ మిగిలాలి, అంతవరకు ఉడికించుకోవాలి. ఇది నేను ఎప్పుడు ఫాలో అయ్యేది అనమాట. సో డైరెక్ట్గా నేను చికెన్ వేయను, సో సపరేట్గా కుక్ చేసే వేస్తాను. అండ్ then దాని తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అండ్ కొంచెం కొత్తిమీర తీసుకొని పేస్ట్ చేసుకున్నాను. వన్స్ చికెన్ చికెన్లో ఉన్న ఆయిల్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకున్న ఒక ప్యాన్లో ఈ మిక్స్ పేస్ట్ ఆనియన్, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర పేస్ట్ చేసుకొని అది కొంచెం దాని పచ్చివాసన అంతా పోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసుకొని అది కూడా కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత చికెన్ వేసుకున్నాను. చికెన్ వేసుకొని చికెన్ కొంచెం ఒక five five to ten minutes chicken కొంచెం దగ్గర అయినాక కావాలంటే కొంచెం నేను వాటర్ యాడ్ చేసుకున్నాను, అంటే మరీ డ్రైగా ఉందని చెప్పి. సో దాంట్లో తర్వాత మళ్ళీ కారం, ధనియాల పొడి వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకున్నాను. ఫైనల్గా చికెన్ అంతా దగ్గర పడిపోయి బాగా ఫ్రై అయిపోయింది అనుకున్న తర్వాత కొంచెం లైట్గా గరం మసాలా వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర వేసాను. అంతే అండి, సింపుల్గా. సో ఈ కారం ఏదైనా సరే మీ అంటే మీరు ఎంతవరకు తినగలరు అంతవరకు. కొంతమంది నేను నేను పచ్చిమిర్చి వేసినా కూడా కారం వేసాను, అంటే మేము కొంచెం కారం బాగానే తింటాం. సో కారం తినలేని వాళ్ళు కొంచెం అంటే మళ్ళీ నార్మల్గా ఎండు కారం వేసుకోకుండా ఓన్లీ పచ్చిమిరపకాయ కారంతో ఆపేయచ్చు. Thanks for watching.